Hyderabad Chandanagar PJR stadium ఎదురుగా గ్రాండ్మా హోమ్ హంగర్ ఫ్రీ వరల్డ్ వృద్ధుల భవనం మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో Malabar group chairman MP Ahmed, vice chairman KP Abdul Salam, Malabar gold diamonds India operations managing director Ashar, executive director Nishad, retail head rest of India Siraj, Daya rehabilitation trust project head IPR H doctor Basit Vadakkayil మరియు ఇతర ప్రముఖులు పాల్గొన్నారు. తెలంగాణ నిరుపేదలైన వృద్ధుల మహిళలకు ఆశ్రయం, ఆహారం, దుస్తులు మరియు వైద్య సంరక్షణను అందజేస్తూ గ్రాండ్మా హోమ్ ఒక ఆసరాగా నిలబడుతుంది. ప్యాక్ చేసిన భోజనాన్ని అవసరమైన నిరుపేదలకు రోజువారీకి అందించడం ద్వారా ఆకలి మరియు పేదరికం నివారణకు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పోరాటంలో తమ వంతు కృషి చేస్తుంది. అవసరమైన చోట వంటగది మరియు తినటానికి షెల్టర్లు నిర్మించడం కూడా ఈ ప్రాజెక్టు పరిధిలో ఉన్నాయి. అంతేకాకుండా వయోవృద్ధుల సంరక్షణకు మరియు సౌకర్యాలను అందించడానికి గ్రాండ్ హోమ్ ఒక విధానాన్ని రూపొందించింది. వృద్ధుల సంరక్షణలో ప్రత్యేక నైపుణ్యం కలిగిన నిపుణులు మరియు సామాజిక కార్యకర్తల బృందం పగలు రేయి వైద్య సహాయాన్ని అందిస్తారు.
Thank you Malabar charitable trust. ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాంకు నన్ను ఇన్వైట్ చేసి దాదాపుగా 1 మంత్ నుంచి ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తున్నటువంటి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ వారందరికీ, అదేవిధంగా ఈరోజు గ్రాండ్ మా హోమ్ ప్రోగ్రామ్ను కూడా, అంటే గ్రాండ్ మాను కూడా ఓపెన్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అషీర్ గారు, అదేవిధంగా chairman of Malabar group MP Ahmed గారు, అదేవిధంగా grandma home and hunger free world project Basit గారు, మరి అదేవిధంగా షీరజ్ పీకే గారు, వైస్ చైర్మన్ మలబార్ గ్రూప్ అబ్దుల్ సలాం గారు, నిషద్ ఏకే గారు, వారి స్టాఫ్ అందరికీ, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరులకు, పత్రికా మీడియా సోదరులకు, స్టాఫ్ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పెద్ద ఇష్యూ ఇప్పుడు కనబడుతుంది, పెద్దలను ఎవరు చూసుకోవాలి? వృద్ధులు, ఓల్డ్ ఏజ్ అనే కంటే నాకు పెద్దలు అనాలనిపిస్తుంది. మనల్ని కని పెంచి ఇవాళ ఇక్కడ చూస్తుంటే ఇద్దరు కొడుకులు ఉన్నారు, జాబ్ చేస్తుండ్రు, కానీ వదిలేసిండ్రు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ నా ఆస్తి అంతా తీసుకొని నన్ను బయటికి నెట్టేసిండ్రు. అప్పుడు మలబార్ ట్రస్ట్ వాళ్ళు మరి యొక్క హోంలోకి తీసుకొచ్చి నాకు షెల్టర్ ఇచ్చిర్రు అనేటువంటి ఒక భావోద్వేగంతో కూడినటువంటి భావాన్ని, బాధను వారు వ్యక్తం చేస్తుంటే ప్రతి కొడుకు, ప్రతి బిడ్డ ఒకరోజు తండ్రిలా ఓల్డ్ ఏజ్లోకి వస్తారు, ముసలమ్మలమైతారు. కానీ అది మర్చిపోయి ఇప్పటి స్వార్థం కోసం తల్లిదండ్రులను బయటికి నెట్టేసి ఏదో సంతోషపడుతున్నామని అనుకుంటున్నారు. కానీ అది సంతోషం కాదు, వాస్తవంగా విచారకరమైనటువంటి సంఘటన. ఇలాంటి ఓల్డ్ ఏజ్ హోములు రావడం అనేది బాధాకరం. బట్ నిరాశ్రులకు ఎవరో ఒకరు ఆశ్రయం ఇవ్వాలి కాబట్టి ఖచ్చితంగా మరి ఒక మంచి చరిత్ర ఉన్నటువంటి కేరళలో ఒక చిన్న గ్రామంలో ఏర్పడ్డటువంటి మలబార్ ట్రస్ట్ నుంచి అహ్మద్ గారు, వారి బృందము, వారి కుటుంబము, వారి డైరెక్టర్స్, మిగతా స్టాఫ్ అంతా దేశ విదేశాల్లో కూడా విస్తరించి ఇదొక బిజినెస్గా కాకుండా బిజినెస్ ద్వారా వచ్చేటువంటి దాన్ని 5% అంటే 5% వచ్చేటువంటి ఆదాయాన్ని ఇట్లాంటి చారిటీ కోసం కేటాయించడం చాలా శుభపరిణామం. చాలా సిఎస్ఆర్లో 2% చూస్తూ ఉన్నాం మేము, కానీ ఇక్కడ 5% ఇవ్వడమే కాకుండా వారి యొక్క ఎజెండాలో, వారి యొక్క చారిటీలో వృద్ధులకు, ముఖ్యంగా మనల్ని కనిపెంచినటువంటి వాళ్ళు అనాథలు కాకూడదు అనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి మరి ఇలాంటి ఆశ్రమాలు, గ్రాండ్మా ఆశ్రమాలను కూడా ఇవ్వడం చాలా సంతోషదాయకం.
എന്ന് അത് തന്നെ ഞങ്ങൾ ഏറ്റവും അനുഗ്രഹീതമായിട്ട് കണക്കാക്കുന്നു.
గ్రాండ్మా హోమ్ అనేది నేను మొదలు పెట్టడానికి ఈ యొక్క సిఎస్ఆర్ యాక్టివిటీ మీద ఉన్న ఇది ఒక చాలా ఫార్చునేట్గా జరిగింది. ఈ సిఎస్ఆర్ యాక్టివిటీస్ని, అలాగే ఎస్పెషలీ this grandma హోమ్ని నేను స్టార్ట్ చేయడానికి ఇది ఒక ఫార్చ్యూన్గా స్టార్ట్ అయింది.
മലബാർ ഗ്രൂപ്പ് 1993-ൽ ആരംഭിച്ചെങ്കിലും 98 മുതൽ ഞങ്ങൾ ചാരിറ്റബിൾ ട്രസ്റ്റ് നിലവിൽ വന്നു. ഇതിൽ 75 ലക്ഷം അധികം ആളുകൾക്ക് 226 കോടി 69 ലക്ഷം രൂപ ചെലവഴിക്കാൻ ഞങ്ങൾക്ക് സാധിച്ചു. ഇതിൽ ഞങ്ങൾ ദൈവത്തിനോട് നന്ദി പറയുന്നു.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ 1993లో స్టార్ట్ అయినప్పటికీ 1998 నుంచి చారిటబుల్ ట్రస్ట్లో ఇంట్రెస్ట్, అంటే చారిటబుల్ ట్రస్ట్ లాంటివి స్టార్ట్ చేయడం స్టార్ట్ అయింది. ఇప్పటి నుంచి ఎన్నో చారిటబుల్ ట్రస్ట్ లాంటి initiatives bold.
Today we are very happy and proud that we are launching our destitute home, which is an old age home. We call that Grandma Home. This is a part of our CSR program because Malabar Group, since beginning last 31 years, whatever profit we make from that particular locality, it is in the written rule of Malabar, not just for 1 year or 2 years. It is a written rule in Malabar that wherever Malabar does a business, 5% of the net profit should go to charity without any fee.
And with the grace of God and with all the supporters, so far we were able to do justice. And in future also, we are trying our best to do.